ఆ రాయుడు గారి దగ్గర ఏం చేస్తావు?
ఏడు చేస్తానేటి, ఆయన ఆరోగ్యం అంతా నానే చూసుకుంటాను.
అబ్బా,
మరి ఏటనుకున్నావేటి, ఆయన తల ఎప్పుడు కూడా మన చేతుల్లోనే ఉంటది. తల ఏటి, అవసరమైతే కాళ్ళు కూడా ఉంటాయి.
తలంటావు కాళ్ళంటావు, ఇంతకీ నువ్వు చేసే పనేంటి?
ఏం చేస్తాను, మాలిష్ చేస్తాను. నీకు కూడా చేయమంటావు ఏంటి?
అబ్బా అబ్బా, ఎందు
ఏటి ఊరికే వెళ్ళి నువ్వు కంగారు పెట్టేస్తావు? మనం ఏమన్నా ఆడుకున్నావా పాడుకున్నావా?
అవన్నీ ఇప్పుడెందుకు, మా నాన్న వచ్చేస్తాడు.
ఏటి ఊరికే మీ నాన్న ఏడు చేస్తాడేటి?
ఏం చేస్తాడా? మా నాన్న అసలే మిలిటరీ మనిషి, ఎప్పుడు తుపాకులు ఉంటాయి తెలుసా?
ఆహే ఆహే, ఈ పాటికి మీ నాన్న తుపాకి తుప్పట్టిపోయి ఉంటారు. మన దగ్గరికి వచ్చింది మరి పదినట్టు ఉంచినాను. ఎవరన్నా అడ్డొచ్చినారంటే అంతే సంగతులు మరి. ఇలా తేవో
పెద్ద గొప్పలు చెప్తావు గానీ మా అమ్మ వస్తే మాత్రం ఎలకైపోతావు.
ఏటి ఎలకేటి? మీ అమ్మాయి ఎలక, మీ అమ్మాయి పందుకోకు. ఏటే సరసమేటే సరసమేటే నాతోనే.
అర్థం కాదా?